శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ ఈరోజు Ammatho Kasepu ఛానల్లో మరొక అద్భుతమైనటువంటి సందేశాన్ని అమ్మవారు మనకు వినిపించబోతున్నారు. ఈరోజు అమ్మవారి మాట నా నోట ఏమని పలికిస్తుందో తెలుసుకుందామండి. బిడ్డ, నీ మనసులో చాలా రోజుల నుండి ఎవరికీ చెప్పుకోలేనంత బాధను, వేదనను అనుభవిస్తూ ఉన్నావు కదా. ఆ వేదనకు తగినటువంటి సమాధానాన్ని ఈరోజు నీకు వినిపించబోతున్నాను. ఈ సందేశం రూపంలో వచ్చినటువంటి ప్రతి మాటను కూడా జాగ్రత్తగా వింటే ఖచ్చితంగా నీకైతే ఒక సమాధానం అనేది తెలుస్తుంది. నీకు నువ్వు పడుతున్నటువంటి బాధలకు సరైనటువంటి నిర్ణయం అనేది ఈరోజు నేను ఈ తల్లి ఇవ్వబోతుందని తెలుసుకో. కాబట్టి ఒంటరిగా ఒక 10 నిమిషాలు ఈ వీడియో కోసం సమయాన్ని కేటాయించి విను. నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఈ అమ్మకు తప్పకుండా నువ్వు కృతజ్ఞతలు చెప్పుకుంటావు. అంతగా నువ్వు ఉల్లాసంగా నీ మనసును ఉంచుకుంటావు. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు అమ్మవారు ఏ అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు వినిపించబోతుందో తెలుసుకుందామండి. ఇప్పుడే కనుక కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి అమ్మవారి యొక్క సందేశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నీ యొక్క ప్రతి ఒక్క కష్టాన్ని, అలాగే నీ యొక్క స్వభావాన్ని, అలాగే నీ యొక్క ఆలోచన విధానాన్ని మొత్తం కూడా ఈరోజు నేను చెప్పబోతున్నా. నీ జీవితంలో నీ కోరికలు నెరవేరడం లేదని చెప్పి చాలా నిరాశ చెందుతూ ఉన్నావు కదా. ఈరోజు నీ కోరిక నెరవేరడానికి, నెరవేరకపోవడానికి కలిగినటువంటి కారణం గురించి చెప్తాను. నీ భవిష్యత్తుకు సంబంధించింది ప్రస్తుతం నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నీ కళ్ళ ముందుకు తీసుకొస్తాను. నీ భవిష్యత్తుకు కొత్త దారి చూపించబోతున్నాను. నిజం చెప్పాలంటే ఇది ఊహ కాదు, ఇది అంచనా అంతకన్నా కాదు, ఇది నేను చెప్పేటటువంటి కళ్ళబుల్లి కథ కూడా కాదు. ఇది నేను కేవలం నా బిడ్డ కోసం అన్ని రకాలుగా నా బిడ్డలను ఆలోచించి వారి గురించి వారికి ఒక మంచి నిజాన్ని, మంచి ఆలోచన విధానాన్ని, మంచి సందేశాన్ని ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో నేను ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చాను. ఒక మంచి అవకాశాన్ని నీకు ఇవ్వబోతున్నాను. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు విను. తప్పకుండా నీకు కావలసినటువంటి పరిష్కారం దొరుకుతుంది. ఇక అలాగే నీ మనసును పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకో. నీ జీవితాన్ని మార్చేటటువంటి అత్యంత కీలకమైనటువంటి నిజాన్ని నువ్వు ఈరోజు తెలుసుకోబోతున్నావు. నీ యొక్క స్వభావ రహస్యం, అసలు నువ్వు నీకే తెలియనటువంటి నిజం. అలాగే ఈ ప్రపంచంలో నువ్వు చాలా అంటే చాలా అరుదైనటువంటి మనిషివి. నువ్వు బయటకు కనిపించే విధంగా లోపల ఉండవు. నీ నిశ్శబ్దమే నీ బలహీనత కాదు, అది నీకు శక్తి. నువ్వు ఎక్కువగా మాట్లాడవు, కానీ ఒక్క మాట మాట్లాడితే ఎదుటివారు బాగా ఆలోచించుకోవాల్సిందే. నీ మనసులో ఆలోచనలు సముద్రంలా లోతుగా ఉంటాయి, కానీ ఆ సముద్రం లోతు ఎంతుందో ఎవరికీ అర్థం కాదు. నువ్వు ఇతరుల కోసం ఎక్కువగా త్యాగాలు చేస్తావు. తల్లిదండ్రులు, కుటుంబం, ప్రేమ, వీటి బాధ్యత కుటుంబం కోసం ఏదైనా కానీ ప్రాణం ఇచ్చేంత ప్రేమ నీకు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కువసార్లు నువ్వు నమ్మినటువంటి వ్యక్తుల ద్వారా మోసపోతూ ఉన్నావు. అందుకే ఎక్కువసార్లు తలనొప్పి నీకు వస్తూ ఉంటుంది. అలాగే నువ్వు తప్పు చేసినా కానీ ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోవు, కానీ తప్పు చేయకపోయినా బాధపడతావు. నీ జీవితంలో జరిగిన చాలా సంఘటనలు నీ తప్పు లేకుండానే జరిగాయి. కానీ నింద మాత్రం నీ మీదే పడింది. నువ్వు దేవుణ్ణి ఎక్కువగా అడుగుతూ ఉంటావు, కానీ నమ్మకం మాత్రం ఎక్కువగా ఉంచుతావు. ఆ నమ్మకమే నీ జీవితాన్ని ఇప్పటి వరకు నిలబెట్టింది. నీ కన్నీళ్లు అంటే నువ్వు కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు ఎవరికీ కనిపించకుండా పెట్టుకుంటావు. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే నీ గుండెల్లో ఉన్నటువంటి బాధ మొత్తం బయటకు వచ్చేలా ఉంటుంది. ఇది నీ స్వభావ రహస్యం. ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి అన్యాయం అసలు ఎందుకు జరిగింది? విధి పరీక్ష, కర్మఫలమా? నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా నేను ఎవరికీ చెడు చేయలేదు, కానీ నా జీవితంలో ఎందుకు ఇన్ని సమస్యలు? ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విధి చేసినటువంటి పరీక్ష. నీ గత జన్మ కర్మలో నువ్వు ఎవరో ఒకరికి సహాయం చేసినా ఆ సహాయం వలన మీ జీవితం ఇప్పుడు మారబోతుంది. ఇప్పటి వరకు నీవు నా అనుకున్నవారు దూరం అయ్యారని చెప్పి బాధపడ్డావు. నిన్ను ప్రేమించిన వారు దూరం అయ్యారని చెప్పి దిగులు పడ్డావు. నువ్వు నమ్మిన వారు మోసం చేశారు. నువ్వు ఎదగబోతున్న ప్రతిసారి ఏదో ఒక అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. ఇది కేవలం కర్మ ప్రభావం మాత్రమే కాదు, ఇది నీ కర్మ ఖాతాలో ఉన్నటువంటి పెండింగ్ పనులు. కానీ ఒక నిజం గుర్తుంచుకో, కర్మ ఎప్పుడూ శిక్ష మాత్రమే ఇవ్వదు, పరీక్ష, ఆ తరువాత బహుమతులు కూడా ఇస్తాయి. నువ్వు ఇన్ని రోజులు ఓర్చుకున్నావు అంటే దేవుడు నీకు ఏదో బహుమతి ఇవ్వబోతున్నాడనే నమ్మకంతో ఓర్చుకున్నావు. నీ జీవితంలో జరిగిన ప్రతి అన్యాయం నీ భవిష్యత్తు కోసం తయారవుతుందని ఎదురు చూస్తూ వచ్చావు. ఇప్పుడు ఆ పునాది పైన నీ రాజ్యం నిర్మించబోతున్నావు. అలాగే నా యొక్క ప్రభావం అనేది నీ జీవితాన్ని పూర్తిగా మార్చేసి నిన్ను ముందుకు నడిపించబోతుంది. నీ జీవితాన్ని ఈరోజు ఒక దిశగా మార్చబోతుంది. నీ ఆలోచన శక్తి, నీ యొక్క నువ్వు నిర్ణయించుకునేటటువంటి ప్రతి నిర్ణయం కూడా నా ప్రభావం వల్లే జరగబోతుంది. అలాగే వేగంగా ఎదగబోతున్నావు. ఎదిగితే మాత్రం చాలా గట్టిగా నిలబడబోతున్నావు. నీ జీవితంలో ఆలస్యం ఎందుకు జరిగిందంటే నువ్వు కూలిపోకుండా నిలబడేటటువంటి శక్తిని ముందే నీకు ఇవ్వాలని చెప్పి నేను అనుకున్నాను. అలాగే నువ్వు బలంగా మారుతున్నప్పుడు నీ మాటలకు విలువ పెరగాలని చెప్పి చూశాను. నీ నిర్ణయాలకు ఫలితం ఇవ్వబోతున్నాను. నీ ఆలోచనలకు దారి తెరుచుకునేలా చేయబోతున్నాను. అలాగే నీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని నువ్వు ప్రారంభిస్తున్నావా అనేటటువంటి మార్పు అనేది నీ కల్లారా కనిపించేలా చేస్తాను. ఇంకొక విషయం చెప్పనా? నీ ఇంట్లో కొన్ని రోజులుగా కొంత వింతగా నీకు అనిపిస్తుంది కదా, అంటే రాత్రి నిద్ర పట్టడం లేదు, ఏదో అనవసరమైనటువంటి ఆలోచనలు రావడం, ఒంటరిగా ఉన్నప్పుడు భయము లేదా అసహనం, ఇవన్నీ కూడా నీ మనసుకు అనిపించడం, ఇవన్నీ కూడా కారణం లేకుండా జరగడం లేదు. నీ ఇంట్లో ఒక శక్తి ఉంది. అది నీ కుటుంబానికి సంబంధించినటువంటి శక్తి కావచ్చు, అది నీ పూర్వీకుల యొక్క ఆశీర్వచనాల శక్తి కావచ్చు, లేక ఎవరో చేసినటువంటి దోష ప్రభావం కావచ్చు. ఈ శక్తి నీకు నష్టం చేయడం లేదు, కానీ నిన్ను హెచ్చరిస్తుంది. నీ జీవితంలో తప్పుడు నిర్ణయం నువ్వు తీసుకోబోయే సమయంలో నీ మనసు అసహనంగా మారేలా చేస్తుంది. అదే ఆ శక్తి సంకేతం. గమనిస్తే నువ్వు భగవంతుడు నీతో మాట్లాడుతున్నాడని చెప్పి గమనించు. శబ్దం లేకుండా నీ చుట్టూ నేను ఎప్పుడూ కూడా ఉంటున్నానని చెప్పి నువ్వు గమనించు. అలాగే త్వరలోనే మీ ఇంట్లో కూడా ఒక మార్పు, ఒక వ్యక్తి వల్ల, అంటే ఒక వ్యక్తి ఇచ్చేటటువంటి సమాచారం వలన మీ ఇంట్లో మీ యొక్క విధిని తిప్పేటటువంటి ఒక పాత్రధారి రాబోతున్నాడు. ఈ అంశం చాలా గోప్యమైనది. ఈ మాటలు అంటే కేవలం నీకే వర్తించవు, నా యొక్క భక్తుడు భక్తురాలికి తప్పక వర్తిస్తాయి. ఇక నీ జీవితంలో కీలకమైనటువంటి మలుపు ఒక వ్యక్తి ద్వారా రాబోతుంది. ఆ వ్యక్తి మీ గతం నుండి రావచ్చు, ఇప్పటి వరకు పరిచయం లేని వ్యక్తి కావచ్చు. అతను డబ్బు గురించో లేదంటే ఏదైనా కానీ ఒక రహస్యమైన ఏదైనా ఒక నిజాన్ని లేదా ఎక్కడైనా జరిగిన మోసాన్ని బయటపెడతాడు. నీకు ఒక అవకాశం తీసుకొస్తాడు. ఆ వ్యక్తి వచ్చిన తర్వాత నీ జీవితంలో ఆగిపోయినటువంటి విషయాలన్నీ కదలడం మొదలవుతాయి. నువ్వు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక సమాధానం, ఒక క్లారిటీ, ఒక దారి అన్నీ కూడా అతని ద్వారా వచ్చేలా చేస్తాను. కానీ గుర్తుంచుకో, అతన్ని తక్కువగా అంచనా వేయవద్దు, అతన్ని తిరస్కరించవద్దు. అతను సాధారణ వ్యక్తిలా కనిపించినా నేను పంపినటువంటి ప్రతినిధి. అలాగే ఈ రోజు నుండి నీ జీవితం ఇప్పట్లా ఉండదు. ఆ వ్యక్తి ఎందుకు ఇప్పుడే వస్తున్నాడు, సమయం ఎందుకు ఇంత ఖచ్చితంగా నువ్వు చెబుతున్నావు అని నువ్వు నన్ను అడగవచ్చు. ఒక విషయం అయితే స్పష్టంగా తెలుసుకో, నీ జీవితంలోకి కేవలం నేను ఒకేసారిగా రాలేను. నీ కళ్ళ ముందుకు రావాలంటే అది చాలా అంటే చాలా కష్టమైనటువంటి పని. కాబట్టి నా రూపంలోనే ఏదో ఒక వ్యక్తినో లేదా కొత్త వ్యక్తినో, పరిచయం ఉన్నటువంటి వ్యక్తినో నీకు ఒక సలహానో లేదంటే ఒక సమాధానమో ఇవ్వడానికి తప్పకుండా నేను రకరకాల వేషాల్లో నీ ముందుకు రాక తప్పదు. కాబట్టి నేను స్వయంగా నీతో మాట్లాడాలంటే ఒక వ్యక్తి రూపంలో నీకు తారసపడక తప్పదు. కాబట్టి ఇప్పుడు నీకు అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా అవసరానికి సరిపడా సహాయాన్ని ఆ వ్యక్తి ద్వారా చేపించబోతున్నాను. గత కొన్ని సంవత్సరాలుగా ఒకే చోట ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు కదిలేలా చేస్తాను. నువ్వు ఎంత ప్రయత్నించినా ఫలితం రాలేదని చెప్పి, ఆలోచనలున్న అవకాశం రాలేదని, నీ అర్హత లోపమని చెప్పి అనుకున్నావుగా. నీ జీవితంలో ఒక ఖాళీ ఏర్పడింది. ఆ ఖాళీ అనేది పూర్తిగా బాధతో నిండిపోయి ఉంది. కాబట్టి ఆ వ్యక్తి నీకు కొత్త దారి చూపిస్తాడు. నీ మనసు అన్ని విధాలుగా సిద్ధంగా ఉంచుకో. అహంకారం కొంచెం తగ్గించుకో. ఓర్పు పరాకాష్ఠకు చేరిందని తెలుసుకో. ఇక ఇన్ని రోజులు దూరంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి మీకు తెలియనటువంటి వ్యక్తి కావచ్చు. ముందు ముందు రోజుల్లో నీకు తప్పక ప్రత్యక్షమవుతాడు. అతను ముందే వచ్చి ఉంటే నీ మాట తప్పకుండా, అంటే వారి మాట నువ్వు తప్పకుండా వినేదానివి కాదు. ఇప్పుడు నువ్వు నిశ్శబ్దంగా ఉన్నావు, అన్నీ ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు ఏ విషయాన్నైనా ఏ సహాయాన్నైనా కోరుతూ ఉన్నావు. కాబట్టి నీ జీవితంలో ఇది మొదటి టర్నింగ్ పాయింట్, చాలా కీలకమైనటువంటి రోజు. ఈరోజు నీ జీవితంలో చిన్న మార్పు కనిపిస్తుంది. అది పెద్దగా అనిపించకపోవచ్చు, కానీ అది భవిష్యత్తును దిశను మార్చేలా ఉంటుంది. అలాగే ఈరోజు నీకు ఒక సమాచారం వినేలా చేస్తాను. ఒక ఆలోచన నీకు వచ్చేలా చేస్తాను. ఆ వ్యక్తితో నువ్వు స్వయంగా మాట్లాడతావు. ఈ సంఘటన సాధారణంగా నీకు అనిపిస్తుంది, కానీ నేను రాసినటువంటి విధిలో ఇది ఒక కొత్త మలుపు. నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇన్ని రోజులు గందరగోళంగా ఉందిగా, కానీ అన్నీ కూడా మంచికే జరిగాయి. ఈరోజు నువ్వు తీసుకునే నిర్ణయం రాబోయే నెలల ఫలితాన్ని నీకు తప్పక అందిస్తుంది. ఈ రోజున తొందరపడవద్దు, ఎవరి మాటలకు వెంటనే ఒప్పుకోవద్దు, కానీ నీ అంతర్గత స్వరాన్ని మాత్రం విస్మరించు. ఈరోజు నీ అదృష్టం పూర్తిగా తెరుచుకునే రోజు.
ఈరోజు నీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు నిజమైన వారు, ఎవరు నటిస్తున్నవారు, ఇవన్నీ కూడా నీకు స్పష్టంగా అర్థమవుతాయి. ఇన్ని రోజులు నీకు మంచిగా మాట్లాడిన వారు, నీ వెనుక మాట్లాడుతున్నటువంటి మాటలు, నీ ఎదుగుదల ఆపాలని కోరుకున్న వ్యక్తులు ఈరోజు వారి అసలు ముఖం బయటపడుతుంది. ఇది గొడవల ద్వారా కావచ్చు, లేదా మాటల ద్వారా కావచ్చు, లేదా ఒక సంఘటన ద్వారా కావచ్చు. నీకు బాధ కలగవచ్చు, కానీ అది అవసరమైన బాధ. ఎందుకంటే ఈరోజు నువ్వు అనవసరమైనటువంటి బంధాల నుండి విడిపోబోతున్నావు. ఇది నీకు నష్టం కాదు, ఇదొక మంచి ప్రక్రియే. నీ జీవితంలో ఇంతవరకు ఎందుకు ఈ విధంగా జరిగింది, ఎందుకు ఎక్కడ ఆగిపోయాయి అనేవి పూర్తిగా నువ్వు అర్థం చేసుకునేలా ఉంటుంది. ఇక నీకు మంచి అదృష్టాలను కూడా ప్రసాదించబోతున్నాను. చెప్పాలంటే నీకు వచ్చేటటువంటి మొదటి అదృష్టం ఏమిటో తెలుసా? డబ్బు లేదా పని. వీటి వల్ల ఒక మంచి అవకాశం అనేది నీకు వస్తుంది. నువ్వు ఊహించినటువంటి దారి నుండి వస్తుంది. అలాగే మరొక అదృష్టం ఏమిటంటే మానసికంగా నువ్వు శాంతిగా ఉంటావు. ఇది ఒక నిజం తెలిసేటటువంటి రూపంలో కానీ లేదా ఒక సమస్య ముగిసే రూపంలో కానీ రావచ్చు. ఈరోజు నువ్వు గతాన్ని చూసి బాధపడవు, భవిష్యత్తును చూసి భయపడవు. ప్రస్తుతం ఉన్నటువంటి క్షణాన్ని అర్థం చేసుకుంటావు. ఇది చాలా అరుదైనటువంటి స్థితి కదా. ఈరోజు నీ జీవితంలో జరిగినటువంటి ప్రతి బాధ ఎందుకు జరిగిందనేది నువ్వు అర్థం చేసుకుంటావు. ఇది అర్థమైన క్షణం నుండి నీ మీద ఉన్నటువంటి బరువు పూర్తిగా తగ్గుతుంది. ఇది కేవలం నేను ఇస్తున్నటువంటి రోజులు కాదు, కొత్త జన్మ. ఈ రోజు నుండి నీ ఆలోచనలు మారతాయి, నీ నిర్ణయాలు మారతాయి, నీ యొక్క ప్రాధాన్యతలు మారతాయి. నువ్వు అందరికీ నచ్చేలా జీవించవు, కేవలం నీకు నచ్చినట్లుగా నీవు జీవిస్తావు. ఇలా నువ్వు భయపడే విషయాలు ఒక్కొక్కటిగా తగ్గేలా చేస్తాను. నువ్వు చాలా కాలంగా నీ జీవితాన్ని చిన్నగా చూసుకున్నావు. ఇప్పటి నుండి అలా జరగనివ్వను. నీ విశ్వాసం నెమ్మదిగా బలంగా పెరిగేలా చేస్తాను. ఈ రోజు నుండి నువ్వు విధిని నిందించవు, విధితో కలిసి నడవటం నేర్చుకుంటావు. ఇదే నీ నిజమైనటువంటి విజయం. డబ్బులు ఎందుకు రావడం లేదో, నీ అదృష్టాన్ని ఎవరు అడ్డుకుంటున్నారో, ఇవన్నీ కూడా ఎందుకు ఇంత కష్టపడినా కానీ ఏదో ఒక అడ్డంకి వస్తుందా అనేటటువంటి విషయాల గురించి అర్థం కాక ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావుగా. ధనం వచ్చినా అది నీ చేతిలో ఉండకపోవడం, ఇది అలసత్వం వల్ల కాదు, ఇది నీ తెలివి లోపం వల్ల అంతకన్నా కాదు. నీ జీవితంలో డబ్బు ప్రవాహాన్ని అడ్డుకునేటటువంటి కారణాలు రెండున్నాయి తెలుసా? మొదటిది ఏంటంటే నువ్వు నీ విలువను తక్కువగా అంచనా వేసుకోవడం, నీ పని ఎంత విలువైనదో నువ్వు అర్థం చేసుకోకపోవడం. ఇక రెండోది ఏంటంటే నీ చుట్టూ ఉన్నటువంటి ఒక వ్యక్తి నీ ఎదుగుదలను లోపల నుండి అసహించుకోవడం. అతను బయటకు అంటే నీకు మంచివాళ్లా కనిపించినా కానీ నీ డబ్బు, నీ అభివృద్ధి విషయంలో లోపల అసూయతో మండిపోతూ ఉన్నాడు. ఈ శక్తి డబ్బు ప్రవాహాన్ని ఆపేస్తుంది. ఇప్పుడు ఆ బంధం తెగబోయేలా చేస్తాను. నీ డబ్బు మార్గం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా కానీ ముందుకు సాగేలా చేస్తాను. నువ్వు గమనించకపోయినా డబ్బు రావడం నీకు మొదలవుతుంది. అది చిన్న మొత్తాలుగా అలా మొదలై పెద్ద అవకాశాలుగా మారేలా చేస్తాను.
నీ పనుల్లో కొంత జాప్యం జరిగినప్పటికీ చివరకు నీకు విజయం దక్కేలా చేస్తాను. నీ పట్టుదల, నీ క్రమశిక్షణ నీకు అండగా నిలుస్తాయి. నువ్వు పనిచేసే చోట ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు కొంచెం సంయమనం పాటించు. ఎక్కువగా కోప్పడవద్దు. కొత్త బాధ్యతలు వచ్చేటప్పుడు కొన్ని ఆలోచనలు, సూచనలు తెలుసుకో. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండు. జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభించేలా చేసుకో. పిల్లల చదువుల విషయాల్లో శుభవార్తలు వింటావు. ఈ రోజు నుండి నువ్వు మాట్లాడేటటువంటి మాటలు ఎదుటివారిని నొప్పించకుండా చూసుకో. భావోద్వేగంతో ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోవద్దు. అసలు నీకున్నటువంటి బాధలు ఇవన్నీ ఎప్పుడు తీరుతాయి? ఈ కాలమే చివరి దశ అని తెలుసుకో. కేవలం డబ్బు సమస్యే కాదు, మానసిక బాధ, ఎవరికీ చెప్పుకోలేని ఒత్తిడి, ఎవరూ అర్థం చేసుకోవడం లేదనే బాధ, ఇవన్నీ కూడా నీ మనసులో పేరుకుపోయాయి. నువ్వు చాలా కాలంగా ఈ ప్రశ్నల్ని నెమరు వేసుకుంటూ ఉన్నావు. ఇది ఎప్పుడు ముగుస్తుందా అనే దానికి సమాధానం దొరకడం లేదని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు కదా. కాబట్టి ఈరోజు సమాధానం దొరికిందా? నువ్వు ఊహించని విధంగా ఒక పరిష్కారం నీ ముందుకు వచ్చింది కదా, ఒక సందేశం నీ ముందుకు వచ్చింది కదా. ఏదైనా కానీ ఒక సహాయం వస్తుంది, ఒక అవకాశం వస్తుంది. ఇది నీకు అద్భుతంగా అనిపిస్తుంది. ఇది నిజం. నువ్వు ఈ దశను దాటిన తర్వాత మరలా అప్పుల బాటలోకి అస్సలు వెళ్ళవు. నీ ఆలోచన విధానం మారుతుంది, డబ్బును చూసే చూపు మారుతుంది. ఇదే నీ నిజమైనటువంటి విముక్తి. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇవన్నీ కూడా నిలిచిపోయినటువంటి పనులన్నీ కదులుతాయి. నీ పని జీవితంలో చాలా కాలంగా నిశ్శబ్దత ఉంది. నువ్వు చేస్తున్నటువంటి పనికి గుర్తింపు రావడం లేదని, పని భారం పెరుగుతుందని, ప్రశంసలు రావడం లేదని, ఏ వ్యాపారం చేస్తున్నా శ్రమ ఎక్కువ, లాభం తక్కువ, నమ్మకం పెట్టుకున్న వారు చివరికి మోసం చేస్తున్నారని చెప్పి అనుకున్నావుగా. ఇది నీ తప్పు కాదు, ఇది కాలచక్రం. నీ పని జీవితంలో ఒక స్పష్టమైనటువంటి మార్పు వస్తుంది. వచ్చినటువంటి అవకాశం నీకు చాలా కొత్తగా ఉంటుంది. మరి విన్నారు కదండి ఈరోజు అమ్మవారి మాట ఎంత అద్భుతంగా ఉందో. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.